ఓం గణేశాయ నమః. మన పుణ్యక్షేత్రాలు ఛానల్కి స్వాగతం.
narasimha swamy మంత్రం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమామ్యహం. ఈ మంత్రం దైవం యొక్క కోపం మరియు కరుణ రెండింటినీ కలిగి ఉంటుంది. ఇది రక్షణ, ధైర్యం మరియు చెడు శక్తులతో పోరాడే శక్తిని సూచిస్తుంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల నిర్భయత, ప్రశాంతత లక్షణాలు వస్తాయి. నరసింహస్వామి మంత్రాన్ని జపించడం వల్ల చెడు శక్తుల నుండి రక్షణ లభిస్తుంది. ఇది జీవితంలో భయాలు, అడ్డంకులను అధిగమించడానికి సహాయపడుతుంది. ఈ మంత్రం మనశ్శాంతిని మరియు అంతర్గత బలాన్ని కూడా ఇస్తుంది. విజయం, శ్రేయస్సు సాధించడంలో ఈ మంత్రం సహాయపడుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఓం నమో నారసింహాయ.